నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆదిలాబాద్ నుండి అనిత గారు ఫోన్ చేశారు. గురుగారు, మాకు 14 సంవత్సరాలైనా కూడా సంతానము నిలవట్లేదు, పెళ్ళైనప్పటి నుండి ఒక 2 అబార్షన్స్ అయినవి, కానీ సంతానం నిలబడట్లేదు అని చెప్పేసి వాళ్ళు మనకు ఫోన్ చేశారు అనిత గారు. అయితే అనిత గారి జాతకాన్ని నేను తాళపత్ర గ్రంథాలలో పరిశీలన చేశాను. అదేవిధంగా అమ్మాయి జన్మ కుండలిని చూశాను. సంతాన యోగ్యత అనేది కూడా 100% ఉంటుందని మనకు తాళపత్రం చూపెడుతుంది. అదేవిధంగా గవ్వల ద్వారా తనకున్నటువంటి హస్తరేఖలు కూడా నాకు పంపించడం జరిగింది. హస్తరేఖలలో అమ్మాయికి ఖచ్చితంగా ఈ యొక్క పిల్లలు సంతాన రేఖ అనేది కూడా ఉంది. కాబట్టి ఇక్కడ ఏ ప్రాబ్లం వస్తుందని కూడా నేను ఈ జాతకాన్ని పరిశీలన చేసినప్పుడు వాళ్ళ బర్త్ నెంబరు, డెస్టినీ నెంబరు, అదేవిధంగా అనిత అనే పేరు 360 డిగ్రీలలో పేరు లేదండి, 60 డిగ్రీస్, కేవలం 60 డిగ్రీలలో మాత్రమే పేరుంది. అదేవిధంగా ఈ అమ్మాయికి జాతకాన్ని మొత్తం కూడా పరిశీలన చేస్తే లగ్నంలో కేతు ఉన్నాడు. తద్వారా ఏంటంటే అమ్మాయికి జన్మంలో కుజుడు ఉండడం వల్ల, లగ్నంలోనే కుజుడు ఉండడం వల్ల ఈ అమ్మాయికి కుజ దోషంతో పాటు కాలసర్ప దోషం ఉన్నది కూడా ఏర్పడింది. కాబట్టి ఈ అమ్మాయికి నేను చెప్పాను, మీరేంటంటే నేను ఒక టైము, ఒక డేటు, ఒక రోజు, ఒక మంచి తిథి అనేది కూడా నేను అనుకుంటాను. ఆ తిథి రోజు తప్పకుండా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి అక్కడ జంటనాగుల విగ్రహం ఉంటుంది. ఆ జంటనాగుల విగ్రహానికి ఒక గ్లాసు పాలతో అభిషేకం జరిపించిన తర్వాత చక్కగా ఒక పూలమాలను సమర్పించి ఆ టైము వ్యవధి అంటే 9:30 అనుకోండి, 9:30 నుండి 9:40 వ్యవధిలో ఒక 10 నిమిషాలు, ఆ 10 నిమిషాలలో నేను ఇక్కడ హోమం అనేది కూడా నేను ఇప్పుడు ఈ టైంకి అమ్మాయికి చెప్పాను. ఈ 10 నిమిషాల వ్యవధిలోనే అక్కడ అభిషేకం జరగాలి. పూలమాల సమర్పించినట్టయితే అమ్మాయికి మరి తప్పకుండా సంతాన యోగ్యత కలుగుతుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ అమ్మాయి కుటుంబానికి తప్పకుండా ఈ అమ్మాయి అనిత అనే అమ్మాయికి ఖచ్చితంగా సంతానం కలుగుతుందని కూడా నేను మనస వాచ కర్మేన కోరుకుంటూ మరి ఈ హోమాన్ని తలపెట్టబోతున్నాను.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనగ్గు స్వాహా. శ్రీమహాగణాధిపతయ ఇదం నమః. నమో అస్తు సర్పేభ్యో యే కే చ పృథివీమనో యే అంతరిక్షే యే దివి తేభ్యః సర్పేభ్యో నమః. ఓం అగ్నిర్మూర్ధా దివక్తగుత్పతి పృథివ్యా అయో అపాగుం రేతాగుం సిజన్వతి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్.